రైట్. నెక్స్ట్ సిక్స్.
తర్వాత ఆరవది చూసినట్టయితే సిక్స్ కొట్టాలి.
కొడితే కొట్టాలి రా, సిక్స్ కొట్టాలి.
సిక్స్ శుక్రుడు అనమాట.
ఓకే.
చాలా చక్కని నెంబర్ ఇది. అయితే ఇదేంటంటే అర్ధనారీశ్వర తత్వం ఉంటుంది ఇందులో. మేల్ ఫీమేల్ ఇద్దరు కలిపి, మీరు మిథున రాశి చూసే ఉంటారు, ఇద్దరు కలిపి ఉంటారు, రెండు మేల్ ఫీమేల్ కలిపి ఉంటాయన్నమాట. అంటే ఇక్కడ ఈ రకంగా చూసినట్టయితే కనుక అర్ధనారీ అంటే మగ వాళ్ళ క్వాలిటీసు ఆడవాళ్ళ క్వాలిటీస్ కూడా ఉంటాయి. అంటే ధైర్యము, మళ్ళీ మగ క్వాలిటీస్ ఆడ క్వాలిటీస్ అంటే వేరేగా అనుకుంటారు, అలా కాదు. అంటే మగవాళ్ళలో ఉండే శక్తి సామర్థ్యాలు వీళ్ళలో ఉంటాయి, ఆడవాళ్ళలో ఉండే సున్నితత్వము ఉంటుంది. ఇద్దరిని కలగలిపిన సంఖ్య అనమాట ఇది. తర్వాత వీళ్ళు ఏంటంటే ఏదైనా వ్యక్తులు కనుక వీళ్ళకి అటాచ్ అయ్యారంటే అసలు వీళ్ళని వదులుకోరు, అంత లవబుల్గా ఉంటారన్నమాట. వీళ్ళు ఇష్టపడతారు, వాళ్ళని వీళ్ళు ఇష్టపడతారు, ఎమోషనల్గా అటాచ్ అయిపోతారు. వాళ్ళు వీళ్ళకి ఎంత కీడు చేసినా <laughs> దృఢమైనది, వాళ్ళు అటాచ్ అయిపోతుంటారు.
రా రామ్కో సిమెంట్ యాడ్ అనమాట. ఈ బంధం దృఢమైంది.
వాళ్ళు ఎంత చే ఇబ్బంది పెట్టినా కానీ ఆహా పాపం ఏదో ఇబ్బంది పెట్టారే తప్ప వాళ్ళైతే మంచి వాళ్ళు అన్నట్టుగా వీళ్ళు సర్దుకుపోయే ధోరణిలో ఉంటారు. బట్ వీళ్ళు చిన్నప్పటికన్నా మధ్య వయసు నుంచి వీళ్ళు స్థిరపడడం మొదలు పెడుతూ ఇంకా అల్టిమేట్ ఇంకా హండ్రెడ్ టచ్ చేస్తారు. ఇంకా వాళ్ళకి ఫెయిల్యూర్స్ అనేది ఉండదు. కానీ చిన్నతనంలో కొంత వయసు వరకు ఇబ్బందులు ఉంటాయి, ఇంకా తర్వాత అల్టిమేట్ అవసరం వాళ్ళు.